రైతు సోదరులందరికీ పెద్ద శుభవార్త. మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి అయితే మనం అయితే అనుకోవచ్చు అనమాట. రైతుబంధు డబ్బుల విషయంలో మీ అందరికీ ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. రైతుబంధు డబ్బులు ఎవరికైతే 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6, 7, 8, 9 ఈ రోజు వచ్చేసి 10 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. మీ అందరికీ ఈ వీడియోలో నేను ప్రభుత్వమే చెప్పింది డబ్బులు విడుదల చేస్తున్నాం, ఈ రోజు 10 ఎకరాల వరకు పడుతున్నాయి అని చెప్పేసి. వాళ్ళందరికీ ఎవరెవరికైతే పడుతున్నాయి వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా నేను చూపించడం అయితే జరుగుతుంది. అలానే ఇక్కడ చూసుకోండి, 4 ఎకరాల వరకు పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తున్నాయని చెప్పేసి మనకైతే స్పష్టత కూడా ఇచ్చారు వాళ్ళు కూడా. దాని గురించి కూడా మీ అందరికైతే చెప్తానమాట. మీరు చేయవలసిన ఏం లేదు, ఈ వీడియో కింద ఇప్పటివరకు మీకు రైతుబంధు డబ్బులు అనేవి అయితే పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేసి, మీది ఏ జిల్లా ఏ ఊరు, ఇప్పటివరకు మీకు రైతుబంధు సాయం అందిందా లేదా అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. అప్పుడు నేను మీకు పడకపోతే రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ అందరికీ రిప్లై ఇచ్చి నేను చెప్పడం అయితే జరుగుతుంది. నేను నిన్న చెప్పినట్టుగానే చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. మీకు కూడా పడే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కామెంట్ చేయండి పడ్డాయా లేవా అని చెప్పేసి. చాలామందికి మెసేజ్ అయితే రావట్లేదు అని చెప్పేసి మన సబ్స్క్రైబర్సే చెప్తున్నారు అనమాట. రైతుబంధు డబ్బులు పడ్డా సరే ఎటువంటి మెసేజ్లు అయితే రావట్లేదన్నా అని చెప్పేసి చెప్తున్నారు. మీరందరూ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు విషయంలో మనకి ఇక్కడ చూసుకోండి, 4 ఎకరాలు పడ్డాయి అన్న అయితే ఇక్కడ నల్గొండ జిల్లా అని చెప్పేసి అంటున్నారు. అయితే పడ్డాయి కానీ మెసేజ్ అయితే రాలేదు అన్న అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అంటే రైతుబంధు డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతున్నాయి కానీ ఎటువంటి మెసేజ్ లాంటిది అలాంటిది అయితే ఏమంది రావట్లేదన్న అని చెప్పేసి చెప్తున్నారు. అలానే ఇక్కడ చూసుకుంటే 4 ఎకరాలు 33 గంటలన్నా ఇంకా రాలేదు అని చెప్పేసి పెట్టారు. అలానే ఖమ్మం 4 ఎకరాలు రాలేదు, 10 ఎకరాలు రాలేదు అని చెప్పేసి ఇలా కామెంట్లు పెట్టారు కదా. ఈ 4 ఎకరాల వాళ్ళు ఎవరైతున్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అనేవి అయితే ఆల్రెడీ జమ అవ్వడం అయితే జరిగిందనమాట. ఆ జమ ప్రక్రియలో వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే మనకి రేవంత్ రెడ్డి గారే స్పష్టత ఇచ్చారనమాట. దాదాపుగా 5 ఎకరాల లోపు ఉన్న దాదాపు 62 లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతుబంధు అయితే అందించామని చెప్పేసి మనకి ఇక్కడ చూసుకుంటే రేవంత్ రెడ్డి గారే స్పష్టత ఇచ్చారు. అంటే ఇప్పటి వరకు అంటే ప్రజెంట్ అది మనకి న్యూస్ నిన్నొచ్చింది. నిన్నటి వరకు 5 ఎకరాలు ఉన్న 62 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేశాం, మీరు మాత్రం డబ్బులు రాలేదని చెప్తున్నారు అని చెప్పేసి మనకైతే చెప్తున్నారనమాట. మీరు దీని గురించి చూసుకున్నట్లయితే డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ డబ్బులు అయితే వచ్చాయి. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి. 3 ఎకరాల లోపు పైన ఎవరైతే ఉన్నారో 4, 5, 6 ఎకరాలు మీరందరికీ డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ చేశారు. మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వీడియో కింద కామెంట్ చేసి మీకు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, మనం ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా రైతుబంధు గురించి ప్రభుత్వం అయితే ఇంకొక చిన్న అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక్కడ చూసుకోండి, రైతు బంధుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ts రైతుబంధు ఆర్థిక సాయం పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి ఈ న్యూస్ అనేది అయితే నిన్న వచ్చిందనమాట. రైతు బంధుపై కొన్ని కీలక నిర్ణయాలు అయితే ప్రభుత్వం అయితే తీసుకుంది. అయితే ఇక్కడ చూసుకుంటే సీజన్కు ముందు కాకుండా మధ్యలో లేదా చివరిలో డబ్బులు జమ చేయాలని చెప్పేసి అయితే యోచిస్తుంది. అయితే ఇంతకుముందు మనకి ఇక్కడ వచ్చేసినట్లయితే ఈ రైతుబంధు అమౌంట్ అనేది మనకి ఎప్పుడైనా సరే మనం వ్యవసాయం చేస్తున్న ముందు, అంటే సాగు చేయక ముందే మనకైతే ఈ డబ్బులనేవి వేసేయనమాట. అంటే పెట్టుబడి పెట్ట ముందుకే మనకైతే పెట్టుబడి కోసం అనేది డబ్బులైతే అందించేది. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ప్రభుత్వం పెట్టుబడి అనేది ముందుగానే, అంటే ఇప్పుడు ఒకవేళ మీరు ముందుగాల ఇంతమంది ఇచ్చారు. ఇప్పుడు ఒకవేళ ఏమంటున్నారంటే మీరు ఆల్రెడీ పెట్టుబడికి మీరు ఎన్నో అప్పు తెచ్చి అయితే పెట్టుబడి అయితే పెడతారనమాట. పెట్టుబడి పెట్టిన తర్వాత మీకు మధ్యలో మేమైతే డబ్బులు అయితే అందిస్తామని చెప్పేసి అంటుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే అప్పుడైతేనే ఎవరు సాగు చేస్తున్నారో తెలుస్తుంది సర్కార్ అని చెప్పి ఆలోచిస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ పెట్టుబడి సాయం వచ్చినా సరే వీళ్ళు సాగు మాత్రం చేయరనమాట. జస్ట్ డబ్బులు తీసుకొని అలా వాడుకోవడానికి అయితే ట్రై చేస్తారు. అదే ఒకవేళ కనుక పెట్టుబడి అనేది మేము మధ్యలో ఇస్తే అప్పుడు ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళ వరకు మంచిగా రైతుబంధు అయితే అందిద్ది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇది ఒక ఆలోచిస్తుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్, మంచి ఇన్ఫర్మేషనే ప్రభుత్వం అయితే ఇచ్చింది. ఎందుకంటే మీరు కూడా చూడొచ్చు, ఈ పెట్టుబడి సాయం వల్ల చాలామంది ఎవరైతే ఉన్నారో కొంతమంది అయితే చాలామంది అయితే వేయట్లేదు అనమాట. కేవలం రైతుబంధు డబ్బులు తీసుకుంటున్నారు కానీ ఆ డబ్బులు అనేవి అయితే ఎవరైతే ఉపయోగించుకోవట్లేదు. అదే ఒకవేళ మధ్యలో కనుక మనకైతే వేసినట్లయితే డబ్బులు అనేవి అప్పుడు ఎవరైతే సాగు చేయాలనుకున్నారో వాళ్ళందరూ సాగు చేస్తారు. ఈ సాగు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. మంచి ఆలోచన అయితే ప్రభుత్వం అయితే ఆలోచించింది. అది కూడా 5 ఎకరాల లోపు రైతులకి అందించినట్లు సమాచారం. అధికారులు ఇప్పటికే ఇక్కడ చూడు చాలా లేట్ అయిందని చెప్పేసి అయితే సర్వే లెక్కలో తెలుస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే అవి కూడా వచ్చేసి ప్రస్తుతానికైతే 5 ఎకరాల లోపు వరకే రైతుబంధు అయితే అందిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అది కూడా కేవలం వచ్చేసి 5 ఎకరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే. ఇలా ఎప్పుడు సెండ్ చేయాలనుకుంటుందంటే మధ్యలో ఏవైతే మధ్యలో మనకైతే రైతుబంధు అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అనమాట. ఇప్పటి నుంచి రైతుబంధు అనేవి అయితే తప్పకుండా మీ అందరికైతే ముందుగానే రైతుబంధు అమౌంట్ అయితే రాదనమాట. ఆ అమౌంట్ మొత్తం వచ్చేసి మీ అందరికైతే మధ్యలో మీరు చేసిన సాగు అనేది వాటికి మధ్యలో మీ అందరికీ రైతుబంధు అయితే వస్తుంది. మీరేం వరి కానవసరం లేదు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. రైతుబంధు విషయంలో మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇంకా రాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరైతే తప్పకుండా అయితే వెయిట్ చేయండి. ఎవరికైతే ఈ నెల 31వ తారీఖు రోజైతే మనకి 10 ఎకరాల లోపు వారికి ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. తప్పకుండా ఈ నెల 31లోగా ఈ 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి. మరి 5 ఎకరాలు 6 ఎకరాల వారికి ఎప్పుడవుతాయంటే ఆల్రెడీ నిన్నటితో మొన్నటితోటి 5-6 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడ్డాయి. మినిమం 4 ఎకరాలున్న 5 ఎకరాలున్న వారందరికీ అయితే డబ్బులు అయితే వచ్చేసాయి. ఈ మిగతా వాళ్ళకి అనేవి అమౌంట్ అనేది కూడా రావాల్సి ఉంది. తప్పకుండా వీళ్ళకి కూడా అమౌంట్ అనేది అందరికైతే వస్తుంది. మీరు అప్పటి వరకు వెయిట్ చేయండి. ఒకవేళ అమౌంట్ గురించి మన విడుదల గురించి ఏమైనా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ తెలిసినా సరే నేను వెంటనే వీడియో చేసి మీ అందరికైతే అందించడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెడదానికైతే ట్రై చేసేయండి. అలానే 2 లక్షల రుణమాఫీ గురించి కూడా ఈరోజు కొన్ని కామెంట్లు చూశాను అనమాట.
ఈ 2 లక్షల రుణమాఫీ అనేది అయితే ప్రభుత్వం అయితే ఎప్పుడు చేస్తుందని దాని గురించి చూసుకున్నట్టయితే మనకి వచ్చే నెల మొదటి వారంలో మనకి 2 లక్షలు అయితే రుణమాఫీ అయితే చేస్తున్నారనమాట. తప్పకుండా ఎవరైతే ఉన్నారో ఈ 2 లక్షల రుణమాఫీ గురించి ఎదురు చూస్తున్నారో వీళ్ళందరికైతే 2 లక్షల రుణమాఫీ అయితే మనకి ప్రభుత్వం అయితే చేస్తుంది. అవి ఎప్పుడు చేస్తుంది అవన్నీ వీటి గురించి అయితే మనం అయితే తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే త్వరలోనే ప్రభుత్వం అందజేస్తుంది. అది చేసిన వెంటనే కూడా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఇక రైతు భరోసా గురించి చూసుకున్నట్లయితే ఎకరానికి 15,000 చొప్పున కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. త్వరలోనే మనకి రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే విడుదల అవుతున్నాయి. రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం ఈ మధ్య చాలా వరకు అయితే వార్తలు అయితే అందజేస్తుంది. తప్పకుండా ఈ రైతు భరోసా అనేవి కూడా మీ అందరి ఖాతాల్లో జమ చేస్తారు. అవి కూడా వారం లేదా 2 వారాల్లో మీకు రైతు భరోసా డబ్బులు అనేవి కూడా ఖాతాల్లో జమ అవుతున్నాయి అన్నమాట. మీరందరూ ఏం వరి అవనవసరం లేదు. రైతు భరోసా డబ్బులు అనేవి అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారు. అది కూడా ఎవరైతే సాగు చేస్తున్న భూమి, ఎవరైతే సాగు కౌలు చేస్తున్న వాళ్ళు, ఆ కౌలులో కూడా సాగు చేస్తున్న భూములు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం అయితే అందిస్తామని చెప్పేసి చెప్పింది. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే మాత్రం ఇటు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. ఇక ఇంకా మీకు దేని గురించి పిఎం కిసాన్ డబ్బులు 2000 అయితే ఆల్రెడీ ఖాతాలో జమ అయ్యాయి. చాలామంది డబ్బులు కూడా తెచ్చుకున్నామని చెప్తున్నారు. ఇంకా ఎవరైనా పిఎం కిసాన్ 2000 రూపాయలు తెచ్చుకోకపోతే త్వరగా వెళ్ళైతే పిఎం కిసాన్ డబ్బులు కూడా అయితే తెచ్చుకోండి. అలానే ఇంకా మన గ్యాస్ సిలిండర్ 500 సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే 500కే గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. అవి ఎలా అంటే ముందుగా మీరు 1000 రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ తీసుకుంటే తర్వాత ప్రభుత్వం అనేది మీకు 500కే గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఆ 500 తిరిగి అకౌంట్లోకి అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. అది గ్యాస్ సిలిండర్ యొక్క స్కీమ్ గురించి. ఇంకా ఈకేవైసీ గ్యాస్ సిలిండర్కి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోకపోతే మాత్రం మీకు డబ్బులు అనేవి అయితే రావన్నమాట. ఓకేనా? ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను నోటిఫికేషన్ రావడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో మంచిగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. రైతుబంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ అనేవి అయితే ప్రభుత్వం అయితే త్వరలోనే చేస్తుంది. చేసిన వెంటనే కూడా మీ అందరికైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను అనమాట. రైతుబంధు గురించి మీరైతే ఏం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతుబంధు చాలామందికి అయితే వచ్చేసాయి. ఇక మిగతా వాళ్ళకి రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కానీ ఖాతాల్లో జమ చేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. మీ అందరికీ డబ్బుల విషయంలో ఏం వరి అవ్వనవసరం లేదు. అందరికీ తప్పకుండా 100% వరకు రైతుబంధు అయితే పడుతుంది. ఈసారి చాలా ఆలస్యమైంది రైతుబంధు అనేది తెలుసు. ఆల్రెడీ చాలామంది సాగు చేసి ఆ పొలాలు అనేవి చేతికి పంట కూడా చేతికి వచ్చింది, కానీ ఇప్పటివరకు రైతుబంధు రాలేదు. ఇలా చాలా లేట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా దాని గురించే ఈసారి ఎంత త్వరగా అంటే అంత త్వరగా రైతుబంధు అయితే అందించాలని చెప్పేసి అనుకుంటుందన్నమాట. ఒకవేళ ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతుబంధు గురించి నేను మీ అందరికీ అందిస్తాను, మీరేం వరీ కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియోని మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, మీ అందరికీ ఇంకా డౌట్స్ అయితే క్లారిఫై అయినాయి అనుకుంటున్నా. అయినట్టయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మిగతా వాళ్ళకైతే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. ఇంకా డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. మీరు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే త్వరగా వెళ్ళి ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అందులో కూడా ఎటువంటి చిన్న చిన్న అప్డేట్స్, ఏమైనా చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను ఆ గ్రూప్లో అందజేస్తాను. మీరు అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే పనికి వస్తుందన్నమాట. ఆ గ్రూప్ కూడా చాలా యూజ్ అవుతుంది మీకు. ఒకసారి వెళ్ళైతే జాయిన్ అవ్వండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.